ఇరవై ఏడు వేల కంట చూసుకోండి, ఇరవై ఏడు వేలకి ఫేజర్ వస్తుంది వన్ ఫిఫ్టీ.
ఇరవై ఏడు వేలు. ఇది వచ్చేసి
ఇరవై వేలు, ఇరవై వేలకే వన్ ఫిఫ్టీ సీసీలో అరవై డెబ్బై మైలేజ్ వస్తుంది బండి.
ఇరవై వేలకి ఈజీగా అరవై ప్లస్ వస్తుంది అన్న.
అండ్ నాకు ఐదు వందలు నాకేనా?
నీకేనా
ఈ ఐదు వందలు కూడా రాదు నాకు, ఏం చేద్దాం.
ఇది? నువ్వు దొంగ నోట్లే కనిపిస్తున్నాయి ఇలా
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. రెండు బైక్స్, పది స్పోర్ట్స్ హెల్మెట్స్ అయితే ఇస్తున్నాము సో సబ్స్క్రైబర్స్ కి. అండ్ కింద కామెంట్ పెట్టండి, ఆ కామెంట్ ని బట్టి నేను ఏ వెబ్సైట్ కి వేయను, నేనే కామెంట్లు అన్ని కూడా చదివి ఎవరికైతే వర్త్ ఉంటుందో వాళ్ళకైతే నేను ఇస్తాను. మంచి గోల్స్ పెట్టుకోండి, రీచ్ అవ్వండి. ఇప్పుడు దాకా పెట్టుకోండి, ట్వంటీ ఫోర్ లో పెట్టుకున్న గోల్స్ ఏమైనా రీచ్ అయ్యారు లేదా కామెంట్ పెట్టండి. మళ్ళీ ఏంది పొద్దున్నే ఐదు గంటలకు లేసాను, మూడు గంటలు ఇవి కాదు, ఏమైనా మంచి పెట్టుకోండి, కొడితే కుంభస్థలం బద్దలు కావాలి, అట్లా ఆ విధంగా పెట్టుకోండి, ఓకేనా? Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే రీమోటోకి అయితే వచ్చాము. రీమోటో వచ్చేసి మనకు ఎల్బీ నగర్ లోని, ఎల్బీ నగరే ఎల్బీ నగర్ ఏంది, ఎల్బీ నగర్ లో వచ్చేసి మనకైతే ఉంటుంది అనమాట. సో ఇబ్రహీంపట్నంలో కూడా ఇంకోటి ఉంది, మర్చిపోవద్దు, అది కూడా ఉంది, గుర్తు పెట్టుకోండి. సో ఇక్కడైతే మీకు చాలా బండ్లు కనిపిస్తున్నాయి కదా, అన్ని బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఫైనాన్స్ లో అయిపోతుంది, ఏదున్నా పదహైదు ఇరవై వేలు ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అండ్ బెస్ట్ ప్రైస్ లో ఉంటాయి, లో బడ్జెట్ లో కూడా ఉంటాయి. ఇరవై వేలలో ఉన్నాయి ఏమన్నా?
ఉన్నాయన్న. ఒక టూ వెహికల్స్ తీసుకొచ్చాను అంటే అన్ని వెహికల్స్ పోయినాయి కదా, మళ్ళీ స్టాక్ తీసుకొస్తున్నాను,
రెండేనా? నేను ఇన్ని ఓకే ఓకే స్టాక్ ఇంకా తీసుకొస్తున్నారంట. సో అందుకనే నాకు కూడా కొంచెం లేట్గా పిలిచినారన్నమాట.
అయితే ఇంకా వస్తున్నాయి. లేదు నువ్వు లేట్గా వచ్చినావు, బిజీ అయినావురా నువ్వు.
వర్క్ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది అబ్బా. సో ఇక్కడ చూస్తే మనకి ఏంటంటే చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్నింటికి కూడా మంచి ప్రైస్ లో ఉంటాయి. సో మీకు లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల లోపలనే ఉంటాయి. అంతకు మించి అయితే హై ప్రైస్ అయితే ఉండవు. ఇరవై వేల నుంచి అయితే మీకు స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఏ బండి కావాలన్నా కూడా మీరు అయితే క్యూఆర్ కోడ్ ఇస్తున్నాం కదా, దాన్ని అయితే ఒకసారి స్కాన్ చేసి మీ ఫోన్ నెంబరు, మీ పేరు, ఏ వెహికల్ కావాలో ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి అక్కడ సబ్మిట్ చేయండి. అండ్ మన పే క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేసుకుంటే మాత్రం మన ఛానల్ తరఫు నుంచి ఎక్స్ట్రా ఎక్స్ట్రా మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అదనమాట. అండ్ వీటి ప్రైస్ మీద కూడా లైట్ స్లైడ్, దాన్ని ఏమంటారు, కొంచెం ఆ కొంచెం ఆ అదే అంటే మాకు ఇంగ్లీష్ రాదులే అంతగా మనం.
లైట్ నెగోషియబుల్ అంటారు, మనకు కూడా పెద్ద ఐడియా లేదు. ఇంగ్లీష్
ఓకే, సో తగ్గుతాయి ప్రైజులు అన్ని, ఫిక్స్డ్ ఏం కాదు, డిస్కౌంట్ కూడా ఉంటుంది నా పేరు ఏమని చెప్తే. సో మీరు చూస్తే రవిప్రకాష్ అన్న ఛానల్ చూసి వచ్చానని చెప్పండి, మీకు బాగుంటది, ఓకేనా?
అన్న మీరు చెప్పారు గ్యాప్లా తగ్గుతాయని చెప్పి చెప్పారు అన్న. మీ వ్యూవర్స్కి మాత్రమే అన్న ప్రైస్ చెప్పేసి, డైరెక్ట్ కస్టమర్ చూస్తే వాళ్ళకి తెలుసు
అది మన వాళ్ళకే చెప్తారు. అయ్యో మీరు మన ఛానల్ తప్ప మన ఛానల్ తప్ప వేరే ఏ ఎక్కడ వీళ్ళు బాగా చేస్తూ ఉంటారులే, ఎక్కడ చూసినా కూడా ప్రైజ్లు అయితే ఐదు పది వేలు అయితే ఖచ్చితంగా ఎక్స్ట్రా ఉంటాయి. సో దానికంటే మన ఛానల్ ఖచ్చితంగా పదివేలు అయితే పదివేల వరకు అయితే తక్కువలో ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్
అదైతే మీరు దాన్ని గ్రాప్ చేసుకోండి, ఓకేనా?
గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించండి, గుర్తించండి, ఓకేనా గైస్? తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే బండ్లు అన్ని కూడా చూపించేస్తాము. ఆర్ వన్ ఫైవ్ ఎవరైనా లో బడ్జెట్ లో తీసుకోవాలని చూస్తా ఉంటే లక్ష ఇరవై వేలు మీకు కొంచెం తగ్గుతుంది. అండ్ ఓకేనా?
మళ్ళా మళ్ళా అడుగుతా
సో చూసుకోండి, ఓకే. సో ఇక్కడ మన కిషోర్ ఉన్నాడు.
అన్నా బాగున్నా మన ఏదో మీ దయ.
ఏ కిషోర్, ఎలానో అబ్బా
మీరైతే చాలా రోజుల తర్వాత మీ అపార్ట్మెంట్ దొరకడమే కష్టం అయిపోయింది ఇక. అవునా నిజమే అన్నా?
అంత లేదు, అంత లేదులే, అంత లేదులే. చెప్పండి సార్, ఇది మా వాళ్ళ కోసం.
అన్నా ఇది వచ్చి ఇది వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అన్న. ఈ వెహికల్ మనం కోట్ చేసిన ప్రైస్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ డెబ్బై ఎనిమిది.
సెవెంటీన్ మోడల్, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది,
కానీ మన వ్యూవర్స్కి మొత్తం మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ థౌసండ్ సేల్ చేస్తున్నాం.
సెవెంటీ, డెబ్బై వేల కంట చూసుకోండి, బండి బాగుంది.
సెవెంటీ అనేది టూ ఫిఫ్టీ సీసీ అన్న, టూ ఫిఫ్టీ సీసీ ఎఫ్జెడ్లో టూ ఫిఫ్టీ చాలా రేర్గా ఉంటుంది అనమాట.
టూ ఫిఫ్టీ సీసీ, అబ్బా okay okay. R one five
R one five వచ్చి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అన్న. ఈ Vehicle price వచ్చేసి one lakh thirty five thousand ఉంది.
twenty one model, okay.
కానీ మన వ్యూవర్స్కి మాత్రమే వన్ ల్యాక్ ట్వంటీకి సేల్ చేస్తాం అన్న, లక్ష ఇరవై వేలకి.
లక్ష ఇరవై, లక్ష ఇరవై వేల కంట చూసుకోండి, వి త్రీ అది కూడా.
వి త్రీ
అండ్ ఇక్కడ చూస్తే ఎక్స్పల్స్
ఇది వచ్చేసి ఎక్స్పల్స్ అన్న. ఇది ట్వంటీ ట్వంటీ టూ మోడల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. కానీ మన వ్యూవర్స్కి నైంటీ వన్ థౌసండ్కి సేల్ చేస్తాం అన్న, నైంటీ వన్ థౌసండ్.
నైంటీ వన్, తొంభై ఒక్క వెయ్యి అంట ఎక్స్పల్స్ అనమాట. చూసుకోండి, బండి బాగుంటది, ఓకే. అండ్ ఇక్కడ చూస్తే
ఈ వెహికల్ వచ్చేసి twenty twenty one Apache R T R one sixty అన్న, four V four V.
okay one sixty four V, okay
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. కానీ మన వ్యూవర్స్కి సెవెంటీ థౌసండ్ సేల్ చేస్తాం మనం, సెవెంటీ థౌసండ్ డెబ్బై వేలు.
సెవెంటీ, డెబ్బై వేల కంట చూసుకోండి, బండి బాగుంటది. అండ్ మీరు ఏ బండికైనా కూడా ఒక పదహైదు, ఇరవై, ఇరవై ఐదు అంతే కదా డౌన్ పేమెంట్.
ఇది వచ్చేసి అంతే డిపి.
దీనికి ఎంత కట్టాలి?
దీనికా ట్వంటీ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ కట్టిన వస్తాను.
ఫిఫ్టీన్, పదహైదు వేలు కట్టుకుంటే మీకు ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే వచ్చేస్తుంది.
ఫిఫ్టీన్ సిబిల్ సిబిల్ మంచిగా ఉంటే టెన్ థౌసండ్ కట్టిన వస్తుంది అన్న, బెటర్ ఉంటుంది.
చూసుకోండి చూసుకోండి, పదివేలు కట్టైనా మీరు డౌన్ పేమెంట్ బండి అయితే ఫైనాన్స్ చేయించుకోవచ్చు అంట.
ఇది వచ్చేసి టూ థౌసండ్ ఇది వచ్చి two thousand eighteen model అన్న.
చూసుకోండి, NS two hundred బాగుంది బండి, చాలా బాగుంది.
ఇది వచ్చి two thousand eighteen model.
Eighteen model, okay.
ఈ వెహికల్ మనం కోట్ చేసిన సెవెంటీ ఎయిట్ థౌసండ్. కానీ మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ వన్ థౌసండ్ సేల్ చేస్తాం, seventy one thousand.
Seventy one, డెబ్బై ఒక్క వేలకి ఎన్ఎస్ టూ హండ్రెడ్, అది కూడా బాగుంది. కొంచెం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవి ఉన్నాయి, చూసుకోండి, బండి బాగుంది, ఓకే.
అదే విషయం.
బాగుంది బండి. అండ్ ఇక్కడ యాక్టివా, ఓకే.
ఇది వచ్చేసి two thousand sixteen model Activa అన్న. ఇది మన వ్యూవర్స్కి మాత్రమే ఇది ఫార్టీ టూ థౌసండ్ సేల్ చేస్తాం మనం.
ఫార్టీ టూ, నలభై రెండు వేలు అంట చూసుకోండి.
ఫార్టీ టూ నలభై రెండు.
అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది బ్లాక్,
ఇది వచ్చేసి twenty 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 model అన్న. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మన వ్యూవర్స్కి మాత్రమే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కి సేల్ చేస్తాం, యాభై ఎనిమిది వేలకి.
యాభై ఎనిమిది వేలు, యాభై ఎనిమిది వేలు చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది వైట్ కలర్లో.
ఇది వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అన్న, లిమిటెడ్ ఎడిషన్.
ఓకే ఓకే,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మన వ్యూవర్స్కి మాత్రమే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అన్న, యాభై ఐదు వేలకి.
యాభై ఐదు, యాభై ఐదు వేల కంట లిమిటెడ్ ఎడిషన్ చూసుకోండి.
ఇది వచ్చేసి same twenty twenty model Activa six G. ఈ వెహికల్ మన వ్యూవర్స్కి మాత్రం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అన్న, యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది, యాభై ఎనిమిది వేలు అంట చూసుకోండి. బండ్లు అయితే బాగున్నాయి. అండ్ బ్లూ కలర్లో ఇంకోటి ఉంది.
ఇది వచ్చేసి
బ్లూ కలర్ చూస్తూ ఉంటారు కదా చాలా మంది.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అన్న.
ఓకే,
ఇది హెచ్ హెచ్ మోడల్ వెహికల్ అనమాట. ఈ వెహికల్ మనం కోట్ చేసిన ప్రైస్ ఎయిటీ ఎయిట్ థౌసండ్, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ నైన్ థౌసండ్ సేల్ చేస్తాం మనం, డెబ్బై తొమ్మిది వెహికల్.
డెబ్బై తొమ్మిది, డెబ్బై తొమ్మిది వేలు అంటే చూసుకోండి. బండి ఎంత బాగుంది అండ్ టైర్ల కండిషన్ కూడా బాగుంది. ఓకే, సో ఇక్కడ యాక్సెస్ అన్ని లైన్ మొత్తం యాక్సెస్ ఉన్నాయి.
ఇది వచ్చి ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ అన్న, యాక్సిస్ అవునన్నా.
ఓకే,
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్. ఈ వెహికల్ మనం కోట్ చేసిన ప్రైస్ నైంటీ ఎయిట్ థౌసండ్, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే ఎయిటీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తున్నాం మనం, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది వేలు అంట చూసుకోండి. బండి బాగుంది. ఓకే,
ఈ మూడు వెహికల్స్ కూడా ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అన్న, twenty three model.
మూడు twenty three model అంట,
మనం కోట్ చేసిన ప్రైస్ ఎయిటీ ఎయిట్ థౌసండ్, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తాం. ఈ three vehicles seventy nine thousand.
seventy nine, డెబ్బై తొమ్మిది వేలు. దీని డౌన్ పేమెంట్ ఎంత?
Same twenty five ten twenty ten twenty base based on CIBIL అన్న, బేస్డ్ ఆన్ సిబిల్.
twenty, ఇరవై వేలు. ఓకే చూసుకోండి.
ఇది వచ్చేసి twenty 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 three model అన్న.
ఇక్కడ Dio
ఈ వెహికల్ చేసి మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ ఎయిట్ థౌసండ్ అన్న, డెబ్బై ఎనిమిది వేలు.
డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది వేలు అంటే చూసుకోండి బండి డియో. అండ్ ఇక్కడ చూస్తే మొత్తం అవెన్యూస్ ఉన్నాయి, లైన్ మొత్తం
అవి ఈ త్రీ ఈ త్రీ వెహికల్స్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అన్న.
ట్వంటీ త్రీ మోడల్ మూడు,
మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తాం అన్న, డెబ్బై తొమ్మిది వేలకి twenty three model.
డెబ్బై తొమ్మిది వేలు, twenty three model చూసుకోండి మూడు బండ్లు. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది బ్లూ కలర్లో అవెన్యూస్ ట్వంటీ టూ మోడల్.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్ అన్న.
Okay,
మన వ్యూవర్స్కి మాత్రమే ఈ vehicle seventy one thousand sale చేస్తున్నాం అన్న, seventy one thousand డెబ్బై ఒక వెయ్యి.
seventy one, డెబ్బై ఒక్క వెయ్యి అంట చూసుకోండి. అప్రిలియా
ఇది అప్రిలియా ఎస్ఎక్స్ఆర్ వన్ సిక్స్టీ అన్న. ఈ వెహికల్ మనం కోట్ చేసిన వన్ ల్యాక్ టెన్ థౌసండ్, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే నైంటీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తాం మనం, నైంటీ నైన్ థౌసండ్ తొంభై తొమ్మిది వెహికల్ వన్ సిక్స్టీ సీసీ
నైంటీ నైన్, తొంభై తొమ్మిది వేలు అంట చూసుకోండి. మంచిగా లైటింగ్ గీటింగ్ భలే ఉంటుంది. ఇక్కడ చూస్తే ఎంటార్క్, okay
ఎంతో కన్నా. ఈ vehicle twenty twenty two model మన వ్యూవర్స్కి మాత్రమే సిక్స్టీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తాం మనం, అరవై తొమ్మిది వేలకి.
అరవై తొమ్మిది. ఓకే, Ntorq, ఓకే,
ఇది కూడా same twenty twenty two model అన్న. ఈ వెహికల్ వచ్చేసి మనం సిక్స్టీ సిక్స్టీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తున్నాం అన్న, అరవై తొమ్మిది వేలకి.
అరవై తొమ్మిది వేలు, అరవై తొమ్మిది వేలు అంట ఎంటార్క్ చూసుకోండి.
ఇది వచ్చేసి twenty twenty two model Dio మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ వన్ థౌసండ్కి సేల్ చేస్తున్నాం మనం, డెబ్బై ఒకటి.
డెబ్బై ఒక్క వెయ్యి అంట చూసుకోండి డియో.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అన్న.
ఓకే,
మన వ్యూవర్స్కి మాత్రమే సిక్స్టీ వన్ థౌసండ్కి సేల్ చేస్తాం అన్న, అరవై ఒక వెహికల్.
అరవై ఒక్క వెయ్యి, అరవై ఒక్క వెయ్యి అంట చూసుకోండి. అండ్ ఇక్కడ కూడా చాలా బండ్లు ఉన్నాయి. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఫోన్ చేయండి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేయండి, మీకు డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి.
ఇది వచ్చేసి ఫ్యాసినో అన్న, twenty twenty three model.
Okay,
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది సెవెంటీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తున్నాం మనం, డెబ్బై ఎనిమిది వేలకి.
డెబ్బై ఎనిమిది వేలు. మోడల్ ఏమి?
ట్వంటీ ట్వంటీ త్రీ అన్న.
ట్వంటీ త్రీ మోడల్ అంట చూసుకోండి.
అవును రే రేజెడ్ అన్న.
ఓకే,
ఇది కూడా మన వ్యూవర్స్కి మాత్రమే సెవెంటీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తున్నాం, డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది వేలు అంట చూసుకోండి. రేజెడ్ రే జెడ్ఆర్ రే జెడ్ఆర్
ఇది వచ్చేసి టూ థౌసండ్ రే జెడ్ఆర్ రే జెడ్ఆర్ ఈ వెహికల్ వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అన్న. మన వ్యూవర్స్కి మాత్రమే ఈ vehicle forty eight thousand sell చేస్తున్నాం అన్న, నలభై ఎనిమిది వేలకి.
ఓకే, నలభై ఎనిమిది. ఓకే,
ఇది వచ్చేసి two thousand eighteen model Pleasure అన్న. మన వ్యూవర్స్కి మాత్రమే ఈ vehicle forty two thousand sell చేస్తున్నాం అన్న, నలభై రెండు వేలకి.
నలభై రెండు నలభై రెండు వేలు అంట చూసుకోండి.
ఇది వచ్చేసి అపాచీ అన్న, ట్వంటీ ట్వంటీ టూ మోడల్.
Okay,
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది నైన్టీ నైన్ థౌసండ్కి సెల్ చేస్తున్నాం అన్న, నైంటీ నైన్.
నైంటీ నైన్ తొంభై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అన్న.
ఓకే,
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది సెవెంటీ నైన్ థౌసండ్కి సెల్ చేస్తున్నాం అన్న, డెబ్బై తొమ్మిది యాక్సిస్.
డెబ్బై తొమ్మిది. ఓకే ఓకే అండ్ ఇది కొంచెం కలర్ షేడ్ ఉంది, ప్రైస్ కొంచెం నెగోషియబుల్ చేసేయచ్చు కదా, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్నారు.
రమ్మన్నా చేద్దాం, రమ్మన్నా చేద్దాం చేద్దాం రమ్మనండి చేద్దాం.
ఓకేనా?
మీ మీ వ్యూవర్స్కి మాత్రమే చెప్ప వాళ్ళని రాగానే చెప్పమనండి.
బాగున్నాయి బండ్లు ఇంకా. ఓకే
మీ వ్యూవర్స్ ఎప్పుడు చెప్తారు తెలుసా?
ఓకే ఏ పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ లేదా బుకింగ్?
లేదన్న, ఇది ఆల్రెడీ బుకింగ్లో ఉంది. మీ వ్యూవర్స్ ఎప్పుడు చెప్తారు తెలుసా? బండి తీసుకొని వెళ్ళిపోతారు, వెళ్ళిపోయిన తర్వాత అన్న మేము ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తుంది కదా,
అదే ప్రాబ్లం లాస్ట్ లాస్ట్ బయట షాపులలో కూడా చూసినా ఏంటంటే, అరే నాయన మన తరపు నుంచి వస్తే కానీ మినిమం ఎంతో కొంత డిస్కౌంట్ వస్తుంది కదా, ఆ పేరు చెప్పండి బాగుంటుంది.
లేదు అన్న ఎప్పుడు చెప్తారు తెలుసా, ఏదైనా చిన్న ఇష్యూ వస్తుంది కదా అన్న, ఈ ప్రాబ్లం ఉందన్న మేము రవాణా చాలా చూసి వచ్చినామన్నా అని చెప్పి అంటారు. అప్పుడు ముందు చెప్పరు,
అప్పుడు చెప్తారు, డిస్కౌంట్ తీసుకోరు.
డిస్కౌంట్ ఏం తీసుకోరన్నా, తీసుకుంటారు డిస్కౌంట్.
అవునా?
మేము ఏమంటే ఆన్లైన్లో చూసి వచ్చామని అని చెప్తారు, పేరు చెప్పారు అట్లా.
ఓకే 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 మరి ఏం చేద్దాం?
అన్న ఇది వచ్చి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్, ఈ రోజు వచ్చింది vehicle, Completely showroom track ఉన్న వెహికల్ ఇది.
okay, Pulsar.
ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ తిరిగింది.
ఓకే,
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కి సేల్ చేస్తాం మనం, యాభై ఎనిమిది వేలకి.
యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేలు అన్నమాట చూసుకోండి.
ఇది వచ్చేసి ఏఎస్ టూ హండ్రెడ్ అన్న, ఇది వచ్చి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్.
అండ్
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సేల్ చేస్తాం మనం, యాభై ఐదు వేలకి.
యాభై ఐదు వేలు. ఓకే,
ఇది twenty twenty two Glamour Xtec అన్న. ఈ వెహికల్ మన వ్యూవర్స్కి మాత్రమే సిక్స్టీ నైన్ థౌసండ్కి సేల్ చేస్తాం, అరవై తొమ్మిది వేలకి.
అరవై తొమ్మిది అరవై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ మోడల్, మన వ్యూవర్స్కి మాత్రమే ఫిఫ్టీ త్రీ థౌసండ్కి సేల్ చేస్తాం, యాభై మూడు వేలకి.
గ్లామర్ యాభై మూడు చూసుకోండి, యాభై మూడు వేలు అంట.
ఇది వచ్చేసి Gixxer twenty twenty two model, మన వ్యూవర్స్కి మాత్రమే నైంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నాం, తొంభై నాలుగు వేల ఆరు వందలు.
తొంభై నాలుగు వేలు తొంభై నాలుగు వేల ఆరు వందలు. ఎందుకు ఆరు వందలు
అంటే మన వ్యూవర్స్కి ఆరు అనేది చాలా ఆహా లక్కీ అనమాట వ్యూవర్స్కి.
అచ్చొచ్చిందా?
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఇది. మన వ్యూవర్స్కి మాత్రమే ఇది సిక్స్టీ నైన్ థౌసండ్ సేల్ చేస్తాం మనం, అరవై తొమ్మిది వేలు.
అరవై తొమ్మిది అరవై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
ఇది వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్, మన వ్యూవర్స్కి మాత్రమే ఫార్టీ నైన్ థౌసండ్ సేల్ చేస్తున్నాం మనం, నలభై తొమ్మిది వేలకి.
నలభై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
ఇది వచ్చేసి two thousand seventeen model S P Shine, మన వ్యూవర్స్కి మాత్రమే ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సేల్ చేస్తాం మనం, యాభై ఐదు.
okay, యాభై ఐదు యాభై ఐదు వేలు అంట చూసుకోండి. బండి బాగుంది.
బండి బాగుంది SP shine.
SP Shine digital meter కదా.
అవును నడుస్తుంది మేడం.
ఓకే, అండ్ ఇక్కడ unicorn
ఈ వెహికల్ వచ్చేసి Unicorn two thousand eleven model, మన వ్యూవర్స్కి మాత్రమే ఇది ట్వంటీ టూ థౌసండ్ సేల్ చేస్తున్నాం మనం, ఇరవై రెండు వేలకి.
ఇరవై రెండు ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలే అనేది ఇరవై రెండు వేలు ఫైనల్ అన్న.
ఈ ఫైనల్ ఇంకొక మాట చెప్పు, అంతేనా?
వేరే వేరే ఛానల్ ఇవ్వడం ఎంత ఉంటుందో చూడండి.
ఓకే ఓకే చూసుకోండి, ట్వంటీ టూ ఫైనల్. యూనికార్న్, అది కూడా యూనికార్న్ మీకు వన్ సిక్స్టీ సీసీ బండి, డిస్కో బ్రేక్ తోని బాగుంటుంది చూసుకోండి.
ఈ వెహికల్ వచ్చేసి ఫెజర్ అన్న. ఈ vehicle two thousand thirteen model, మన వ్యూవర్స్కి మాత్రమే ఈ ప్రైస్ ట్వంటీ సెవెన్ థౌసండ్ మన వ్యూవర్స్కి మాత్రం ట్వంటీ సెవెన్ thousand ఇరవై ఏడు వేలు.
ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు వేలకంట చూసుకోండి. ఇరవై ఏడు వేలకి ఫేజర్ వస్తుంది, వన్ ఫిఫ్టీ సీసీ ఫెయిరింగ్ తోని.
ఇది వచ్చేసి
టైర్లు గీళ్ళు బాగున్నాయి, కండిషన్ అంతా.
మంచిగా ఉందన్న.
ఇంజన్ కూడా బాగుంది.
ఇంజన్ కూడా బాగుంది, మడిగడ కొత్తగా వేయించడం.
ఓకే
ఇది వచ్చేసి టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ అన్న, ట్వంటీ థౌసండ్ మాత్రమే ఇది.
ఓకే
డిస్కవరీ ఇరవై వేలకి
ఇరవై వేలు ఇరవై వేలకే వన్ ఫిఫ్టీ సీసీలో అరవై డెబ్బై మైలేజ్ వస్తుంది బండి.
ఈజీగా అరవై ప్లస్ వస్తుంది అన్న. ఇంకా మన దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయన్న,
ఓకే, చాలా బండ్లు ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా మీరు అయితే ఒకసారి ఫోన్ చేయండి. సో అక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చాం కదా, అది కూడా స్కాన్ చేసేయండి. అది స్కాన్ చేసినా కూడా మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. షాప్ నుంచి అయితే మీకు ఫోన్ చేసి మాట్లాడతారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
కిషోర్ ఉంటాడు షోరూమ్కి వస్తే. సో మీకు ఎల్బీ నగర్లో ఉంటుంది షాపు. లొకేషన్ location
ఇబ్రహీంపట్నంలో కూడా ఉంది అన్న. L LB Nagar Kamineni నుంచి నాగోల్ వచ్చే రూట్లో ఫ్లైఓవర్ ఎండింగ్లో, అంటే మీరు
వాట్సాప్లో మీరు నెంబర్ ఇచ్చాను కదా స్క్రీన్ పైన, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి లొకేషన్ అని.
కామినేని దగ్గరకు వచ్చి కాల్ చేయండి, మా పర్సనల్ పిక్ చేసుకుంటాను.
అట్లా కూడా ఓకే. కామినేని వరకు వచ్చి ఫోన్ చేస్తే మీ ఇక్కడ నుంచి ఎంప్లాయీ వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని వస్తాడు అనమాట. అది కూడా ఉంది. సో చూసుకోండి. అండ్ నాకు ఐదు వందలు నాకేనా?
నీకేనా
ఈ ఐదు వందలు కూడా రాదు నాకు, ఏం చేద్దాం.
ఇది? నువ్వు దొంగ నోట్లే కనిపిస్తాను ఇలా కానీ కొంచెం ఇది.
సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే జెన్యున్ కంటెంట్ అయితే ఉన్నది ఉన్నట్టు ట్రాన్స్పరెంట్ గా మాట్లాడి, ట్రాన్స్పరెంట్ గా చెప్పి, ట్రాన్స్పరెంట్ గా చూపిస్తా వెహికల్స్ అనమాట, డీటెయిల్స్. ఓకేనా? సో ఆ విధంగా అయితే ఉంటుంది గైస్, తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ మీకు చెప్పేది ఏంటంటే, సో రెండు బైక్స్ పది స్పోర్ట్స్ హెల్మెట్స్ అయితే ఇస్తున్నాము సో సబ్స్క్రైబర్స్ కి.
Left soon
అండ్ కింద కామెంట్ పెట్టండి, ఆ కామెంట్ ని బట్టి నేను ఏ వెబ్సైట్ కి వేయను, నేనే కామెంట్లు అన్ని కూడా చదివి ఎవరికైతే వర్త్ ఉంటుందో వాళ్ళకైతే నేను ఇస్తాను అనమాట. అది అర్థం చేసుకోండి. సో కొత్త సంవత్సరంలో మీరు హ్యాపీగా కొత్త సంవత్సరంకి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. సేఫ్ గా రైడ్ చేయండి, మంచి గోల్స్ పెట్టుకోండి, రీచ్ అవ్వండి. ఇప్పుడు దాకా పెట్టుకోండి ట్వంటీ ఫోర్ లో పెట్టుకున్న గోల్స్ ఏమైనా రీచ్ అయ్యారు లేదా కామెంట్ పెట్టండి. మళ్ళీ ఏంది పొద్దున్నే ఐదు గంటలకు లేసాను, మూడు గంటలు ఇవి కాదు, ఏమైనా మంచి పెట్టుకోండి. కొడితే కుంభస్థలం బద్దలు కావాలి, అట్లా ఆ విధంగా పెట్టుకోండి. ఓకేనా? సో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో గైస్ తప్పకుండా సేఫ్ గా రైడ్ చేయండి. ఓకే, సేఫ్ గా సేఫ్ గా రైడ్ చేయండి.
left soon అనేవాగా, లెఫ్ట్ సూన్ అనే
మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, soon, bye bye.
పట్టుకోరా, దాన్ని పట్టుకోరా
చూసినా నా మైక్లని పగలగొడుతున్నాడు. నేనే స్వామి దేవుడా అని ఎప్పుడు ఎక్కిందులై చేసుకొని నేను చేస్తే మనోడు పగలగొడుతున్నాడు చూడు.
అన్నా. అన్న నువ్వు మ్యాగ్నెట్ మైక్ ఎందుకు తీసుకున్నావు అన్నా? ఇది పోతుంది. ఓకే, మ్యాగ్నెట్ మైక్ ఎందుకు తీసుకున్నావు అన్నా? నువ్వు ఇది కూడా రికార్డ్ చేస్తావు అన్నా?
ఏ రికార్డ్ అయిందా అన్నా? అయ్యో నేను నాకు తెలియదు.
అన్నా ప్లీజ్ దండం పెడతానా నీకు.